ఒకప్పుడు ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ ఊరు పచ్చని పొలాలు, పక్షుల కిలకిల ధ్వానాలతో రోజంతా జీవించేది. ఆ ఊరిలో చిన్న పిల్లవాడు ఉన్నాడు. అతని పేరు చిన్న. అతను గ్రామంలోని పెద్ద పెద్ద పనులు చేయలేక బాగా బోర్ ఫీల్ అయ్యేవాడు. బోర్ పడే చిన్న ఒకరోజు చిన్న అన్నాడు, నాన్న, నేను ఏం చేస్తే బాగుంటుంది? రోజంతా ఊరు తిరిగితే బోర్ అవుతుంది. అప్పుడు ఆయన నాన్న రామయ్య నవ్వుతూ చెప్పారు, నీవు పని చేస్తే నీకు ఆనందం తెలుస్తుంది. పొలం పని మొదలు. రేపటి నుంచి చిన్న పొలానికి వెళ్ళడం మొదలు పెట్టారు. మట్టిలో నడవడం, గోరుమట్టి చేతిలోకి తీసుకోవడం మొదట్లో కష్టంగా అనిపించింది. కానీ రోజులు గడిచే కొద్దీ చిన్న తన చేతులతో పనిచేయడం ప్రారంభించాడు. ఒకరోజు చిన్న తను నాటిన మొక్కలు మొలిచినప్పుడు అతని కళ్ళల్లో ఆనందం కనబడింది. అతను తన మాతృభూమిని నిజంగా ప్రేమించాడని అర్థమైంది. ఇప్పటివరకు చూసిన అందమైన వీడియోలు కన్నా పనిచేసిన నిద్ర తీపిగా అనిపించింది. చిన్నా నాన్న ఆయన భుజాలపై చేతి వ్రేళ్లతో చెబుతూ అన్నారు, చిన్న, చేతులతో చేసే పని మన జీవితానికి విలువ తెస్తుంది. చదువుకోండి, కాని పని చేయడాన్ని కూడా ప్రేమించండి. చిన్న మారిన మనిషి. ఇప్పుడు చిన్న గ్రామంలో అందరికీ ఆదర్శంగా మారాడు. అతను చిన్న పిల్లలకి కూడా చెప్పేవాడు, పని చేయడమే నిజమైన విజయం.